నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, మనకి జనరల్ గా మన లైఫ్ లో చాలా చూస్తూ ఉంటాము, చాలా మందిని కలుస్తూ ఉంటాము, చాలా ఎదురుపడుతూ ఉంటాయి. అయితే మనకి లైఫ్ ఒక్కొక్కసారి చాలా పాజిటివ్ గా అనిపిస్తూ ఉంటుంది. అంటే అలాంటప్పుడు మనకి కొన్ని కొన్ని సంకేతాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే కొంతమందికి వెంటనే క్యాచ్ చేస్తారు, నాకు ఇదేదో బాగుండేటట్టు ఉంది, కొంచెం పాజిటివ్ గా అనిపిస్తుందని. కొంతమంది ఏం పట్టించుకోరు, అట్లానే వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మంచి మంచి సంకేతాలు మనం ఎలా గుర్తించాలి, ఎలాంటి టైంలో కనిపిస్తూ ఉంటాయి మనకి?
మంచి మంచి సంకేతాలు అంటే జనరల్గా పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది. అంటే మా పెద్దవాళ్ళు, మా నాన్నగారు ఎప్పుడు అంటూ ఉంటారు, అంటే ఎదురు వచ్చే ఆస్పెక్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా చాలా శుభంగా, ముందు చాలా ముఖ్య ముఖ్యమైన చాలా శుభ సూచికగా మనం పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యమైనది.
ఓకే.
జనరల్గా ఉదయాన్నే మనం మొట్టమొదట బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ శుభ సూచకం ఏదైతే మనకి ఎదురవుతుందో అది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. నిండు కుండతో ఎవరైనా ఎదురైతే చాలా మంచిది అంటూ ఉంటారు. అది నిండు కుండ నీటి కుండైనా, పాల కుండైనా, పెరుగు కుండైనా. సిటీ లైఫ్ లో పాలు పెరుగు ఎక్కడ ఎదురొస్తాయి?
<laughs> అవును అవును
పాల ప్యాకెట్ల వాళ్ళు ఎదురొస్తారు, అది మంచిదే. సరే, ఇప్పటి లైఫ్ స్టైల్కి పాల ప్యాకెట్లు, అప్పటి లైఫ్ స్టైల్కి కుండలు ముంతలు ఏవేవో చెంబులును.
అవును అవును
సో పాలు అంటే చాలా కంప్లీట్గా నిండు పాల బ్యాగ్స్తో కానివ్వండి, పాల ముంతలతో కానివ్వండి, పాల క్యాన్లతో కానివ్వండి, పెరుగు క్యాన్లు కానివ్వండి, ఇలాంటి వాటితో ఎవరైనా ఎదురొస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు.
ఓకే.
శంఖాన్ని చూడడం కూడా చాలా మంచిది. ఇది కొంచెం కాంట్రడిక్టరీ అండ్ కాంట్రవర్షియల్ గా ఉంటుంది ఈ ఆస్పెక్ట్. ఎందుకంటే శంఖం కొంతమంది చెడు అంటారు, కొంతమంది మంచిది అంటారు. నేను చాలా మంచిదని చెప్తాను. శంఖ చక్ర గదాదులతో మన దేవతామూర్తులు యొక్క పటాలు మనం చూస్తూనే ఉంటాం. శంఖం చెడలు అవుతుంది. తర్వాత ఎన్ని శంఖాలుంటే చెడు అనేది మంచి ప్రశ్న, శంఖమే చెడు అనేది మంచి ప్రశ్న కాదు.
ఓకే, అందులో కూడా నెంబర్ కౌంటింగ్ ఉంటుంది.
నంబర్ ఉంటుంది ఎప్పుడు కూడా.
ఓకే.
అంటే కొన్ని కొన్ని ఆచారాల్లో, కొన్ని కొన్ని స్టేట్స్లో ఎలా ఉంటుందంటే రమ్మ, రెండు శంఖాలు ఇంట్లో ఉంచుతారు. ఒక శంఖం పూజకు వాడతారు, ఒక శంఖం ఆ పూజలో వినియోగించడానికి వాడతారు. పూజకి వాడేది, పూని పూజకి వినియోగించేది రెండు. కొన్ని కొన్ని స్టేట్స్లో ఖచ్చితంగా చేస్తారు ఇది.
ఓకే ఓకే
ఇమ్మెటీరియల్ ఎటువంటి సెట్టింగ్ అక్కడ దాకా మనం ఆ సబ్జెక్ట్ ఇప్పుడు మనం మాట్లాడాం కాబట్టి ఆ అది అంతవరకు ఉంటుంది. శంఖాన్ని చూడడం కానీ అది కూడా చాలా మంచిది. పూర్ణ ఫలం, పూర్ణ కొబ్బరికాయ, అది కూడా <laughs> పూర్ణ ఫలం, పూర్ణ కొబ్బరికాయ చాలా చాలా మంచిది.
మీరు కూడా చెప్తూ ఉంటారు.
పూర్ణ కొబ్బరికాయతో ఎవరైనా కొట్టుకు వెళ్ళి తీసుకొస్తూ మనకి ఎదురైతే ఆహాహా చాలా చాలా మంచిది.
ఓకే.
తర్వాత అలాగే ఆ బట్టలు ఉతికేసి చాకలి వాళ్ళు ఎదురైతే ఫ్రెష్ మూటతో దోబి, ఎదురైతే అది కూడా చాలా మంచిది. కానీ మాసిన బట్టలతో కాదు సుమా.
ఓకే.
అంటే అలా అని వాళ్ళు వస్తే మొహం చేదరించుకోమని కాదు అర్థం, చిట్లించుకోమని కాదు అర్థం. అలా చేయకండి, ఎందుకంటే వాళ్ళు అదే దారి, మనము అదే దారి కాబట్టి రోడ్ ఒకటే కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే మంచిది, వాళ్ళని గ్రీట్ చేస్తూ ఉండండి అంతవరకే. సో ఉతికేసిన బట్టలు, స్వీపర్స్, రోడ్లు ఊడ్చేవాళ్ళు, క్లీనర్స్ కానీ చీపుర్లు పట్టుకుని రోడ్లు ఊడ్చేవాళ్ళు. చీపురుతో ఎదురైతే అపశకునం అంటారు కొంతమంది. అదే చీపురు మహాలక్ష్మి అంటాం. మరి అందులో అపశకునం ఎక్కడిది?
కదా.
మనమే కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసుకుంటాం, మనమే క్లారిటీకి వెతుకుతాం, మనమే తవ్వుకుంటాం, మనమే పూడ్చుకుంటాం.
కంగారు పడిపోతూ ఉంటాం అన్నీ అయ్యాక.
సో ఎప్పుడూ కూడా వాళ్ళని చీదరించుకోకండి. వాళ్ళు ఎప్పుడైనా ఎదురై వాళ్ళకి వాళ్ళే పక్కకి తప్పుకుంటే అది వేరే విషయం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళకి పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు పెరిగారు, పుట్టారు, పెరిగారు, వాళ్ళు వాళ్ళ వృత్తుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఆపుతారు, పాపం సవినయంగా ఆపుతారు, పక్కకి వెళ్తారు, లేదా చీపురు పక్కకి ఇలా లాగుతారు. అట్లా ఉన్నప్పుడు పర్వాలేదు. దుమ్ము మన నెత్తి మీద ఎసరన్నంత వరకు మంచిది. అది మాట ద్వారా అయినా మట్టి ద్వారా అయినా.
అంతే కదా.
<laughs> సో అంతవరకు చేసుకుంటే ఇవన్నీ కూడా చాలా శుభశకునాలు అన్నమాట.
ఇవన్నీ కూడా. సో ఇలాంటివి మనకి జనరల్ గా కనిపించు. కలలో కూడా రకరకాల సంకేతాలు మనకి కనిపిస్తూ ఉంటాయి కదా మేడం. కలలో వచ్చినాయి ఎంతవరకు తీసుకోవాలి మనం?
ఇదే శకునాలు గనక మనం ఒకసారి మాట్లాడుకున్నాం చూడరమ్మా, జ్ఞాపకం ఉండి ఉంటుంది నీకు పక్క. అర్ధరాత్రి వచ్చే కలలు జనరల్ గా జ్ఞాపకం ఉండవు. తెల్లవారి ఉదయము నాలుగున్నర ఐదున్నర ఆ ప్రాంతాల్లో, అంటే ఈ టైం వరకు పడుకునే వాళ్ళకి, లేదు మూడున్నర నాలుగున్నరకి నిద్ర లేచిపోయే వాళ్ళు, నిద్ర మేల్కుని వాళ్ళ వాళ్ళ పనుల్లో చేసుకునే వాళ్ళందరికీ కూడాను ఆ జస్ట్ వాళ్ళు నిద్ర లేచే ముందు వచ్చే కలలు జ్ఞాపకం ఉంటాయి. ఆ జ్ఞాపకం ఉండే కలల్లో ఇటువంటి సూచ సూచనలు ఏమైనా కనబడితే కనుక ఖచ్చితంగా ఇవన్నీ మంచివే.
ఓకే. అప్పుడు స్పీడ్ చేసుకోవచ్చు కదా, మనకి టైం బాగుంది అట్లా ఆలోచించుకోవచ్చా?
ఇప్పుడు టైం బాగుంది చాలా చక్కగా, ఏదైనా మంచి కార్యక్రమం ఏదో ప్లాన్ చేసుకున్నాం, ఈ రోజా రేపా అని అనుకుంటున్నాం, టక్కన ఆ రోజు చేసి పెట్టేయండి.
ఓకే.
ఆ రోజు చేసుకోండి, లేదా ఆ రోజు మొదలు పెట్టండి. తల్లిదండ్రి ఆశీర్వాదం తీసుకోండి, భగవంతుడి యొక్క ఆశీర్వచనం తీసుకోండి, తల్లిదండ్రి ఆశీర్వచనం తీసుకోండి, మొదలు పెట్టండి.
ఓకే.
ఎక్కడ మీకు ఎదురు దెబ్బలు తగలవు.
ప్రకృతి పరంగానే మనకి పాజిటివ్ గా ఉంది
అంతే. ఇంకా చూడండి, శుభ సూచకాలు ఇచ్చేటప్పుడు భగవంతుడు ట్రంక్ కాల్ బుక్ చేయడు కదా, అంటే ఇప్పటి భాషలో మొబైల్ ఫోన్ అయితే కాల్ చేసుకుని చేయడు కదా.
అంతే కదా.
సో కాబట్టి
ఆ ఆప్షన్ ఉంటే
అందుకని ఆయన ఈ రకంగానే చెప్తారు.
ఓకే, మనమే అవన్నీ గ్రహించుకొని
మెంటల్ టెలిగ్రామ్.
అంతే, మెంటల్ టెలిగ్రామ్. ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే.